గురుగారు నమస్కారం.
నమస్కారం.
ఓకే, ఇప్పుడు ఏ గ్రహానికి ఏ స్టోన్ పెట్టుకోవాలి, ఏ గ్రహం వల్ల ఏం జరుగుతుంది అనేవి డీటెయిల్ గా మాట్లాడుకుందాం గురుగారు. ఫస్ట్ గ్రహం ఏంటి?
ఫస్ట్ శనిగ్రహం.
శని గ్రహం గురించి చెప్పండి. సో శని గ్రహం వల్ల మనకి కలిగే లాభాలేంటి, నష్టాలేంటి, ఏ స్టోన్ పెట్టుకుంటే మంచి జరుగుతుంది?
ఇప్పుడు శనిగ్రహం బాగాలేకపోతే ఫస్ట్ మెంటల్ టెన్షన్ స్టార్ట్ అవుతుంది, డబ్బు సమస్య, అంటే పీక్ డబ్బు స్టేజ్కి వెళ్ళిపోద్ది, అంటే దివాలా తీస్తాడు.
ఓకే.
ఎంత కోట్ల వ్యాపారం ఉండని ఎంత ఉండని డబ్బు అప్పులపాలై డబ్బు లేకుండా అవుతాడు. ఈ శనిగ్రహం అంటే ఇది ఎట్లా అంటే మనము దశ అంత దశ చూసుకొని ఏ గ్రహం బాగాలే ఆ గ్రహం స్టోన్ పెట్టాల్సి వస్తే, శనిగ్రహం బాగాలేకపోతే శనికి సంబంధించిన నీలం స్టోను, బ్లూ సప్ప అదే ఇంద్రనీలం అంటారు, బ్లూ ఇది నీలం స్టోను పెట్టుకోవాలి. ఇదేంటంటే ఒరిజినల్ నల్ల నువ్వులకు వైబ్రేషన్ ఉండాలి, షాట్రాన్ నల్ల నువ్వులు దీనికి వైబ్రేషన్ ఉండాలి నువ్వులకు.
ఓకే.
అయితే ఈ మ్యాక్సిమం బయట ఏమైందంటే ఫేక్ స్టోన్లు ఎక్కువ పెట్టుకొని అందరూ శనిగ్రహం సంబంధించిన బ్లూ స్టోన్ అంటేనే భయపడతారు పెట్టుకోవడానికి.
అవును.
అంటే అది ఒక చేస్తే అప్పుకి వెళ్ళిపోతారు లేదా డౌన్కి వెళ్ళిపోతారు అని ఒక భయం ఉంది. నిజంగానే అది పెట్టుకుంటే డబ్బు వస్తుంది, పడకపోతే దివాలు తీస్తారు, మొత్తం ఉన్న డబ్బు పోతుంది,
ఓహో. ఓకే. సో ఎవరు పడితే వాళ్ళు పెట్టుకోకూడదు,
పెట్టుకోవడానికి లేదు. ఇగో నేను శనిగ్రహానికి సంబంధించిన నీలం స్టోన్ పెట్టినా, పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఏ రోజు కూడా ఇబ్బంది రాలే డబ్బు గురించి. పేరు ప్రతిష్టలు వచ్చినాయి, డబ్బు వచ్చింది, అన్నీ వచ్చినాయి.
ఓకే. ఓకే.
అయితే ఈ నీలం స్టోన్ పెట్టాలి. శని బాగాలేకపోతే ఏమైందంటే మెంటల్ టెన్షను, డబ్బు సమస్య, వానికి ఎవరికైనా డబ్బు బాకీ ఉంటే టార్చర్ ఉంటుంది, వానికి ఎవరైనా డబ్బు ఇచ్చేదంటే వాడు డబ్బు ఇయ్యడు. అసలు ఏనే డబ్బులు ఇక వీనికి టార్చర్ పెట్టి డబ్బులు ఈ డబ్బులు అంటారు. ఈ ఇనుప వస్తువులకు సంబంధించిన వెహికల్స్ ఉంటే పాడు కావడము, మళ్ళీ మళ్ళీ రిపేర్లు రావడము, వీడు ఎంత సంపాదించినా ఈ రోజు లక్ష రూపాయలు సంపాదిస్తే రేపటి మళ్ళీ అప్పు చేయాలి. అంటే డబ్బు అయిపోతే డబ్బు ఉండదు.
ఓకే.
వ్యవసాయం చేసే నష్టాలు వస్తాయి, వ్యాపారం చేసే నష్టం వస్తుంది. వాడు ఎంత పని చేస్తున్నా అని కోట్ల బిజినెస్ నడిచినా కానీ ఏదో రకమైన నష్టం వచ్చి డబ్బులు వెళ్ళిపోతూ ఉంటాయి, దాని డబ్బులు మిగలవు. అదే దానికి ఏం చేయాలంటే మనము ఈ నల్ల నువ్వులకు వైబ్రేషన్ ఉన్న ఇట్లా నల్ల నువ్వులకు వైబ్రేషన్ ఉన్న నీలం స్టోన్ ధరిస్తే అతనికి శనిగ్రహానికి సంబంధించిన బాధలు తొలగిపోయి డబ్బు రావడం జరుగుతుంది. అంటే మనం ఏం చేస్తాము, శని బాగాలేకపోతే నల్ల నువ్వులు పోసి గుడికి పోయి నవగ్రహాల కాడ తిరుగు, నూనె పోసి మొక్కు, నువ్వులు పోసి మొక్కు, పూజ చేసుకో అంటారు.
అవును.
పూజ చేస్తే గుడికి పోతే ఒక నెల పది రోజులు వారం రోజులు పని చేస్తుంది. ఆ తర్వాత దాని యొక్క వైబ్రేషన్ వెళ్ళిపోతుంది, పని అయిపోతుంది. నేనేం చేస్తున్నా, శనిగ్రహాన్ని చేతికిస్తున్నా.
చేతికి.
శనీశ్వరుడు మన చేతిలో ఉంటే మనం చెప్పినట్టు వింటాడు.
ఇప్పుడు ఒక వస్తువు మన చేతిలో ఉంటే మనం చెప్పినట్టు వింటాం కదా, అట్లా ఆ గ్రహానికి సంబంధించిన ఇది భూమిలోకి వెళ్ళి మైనింగ్ భూమిలోకి వెళ్ళి వస్తుంది ఒరిజినల్.
అవును.
ఆ శనికి సంబంధించిన తాళం చేయి అన్నట్టు ఇది ఆయన సంబంధించిన ఒక గ్రహానికి సంబంధించిన స్టోన్ పెట్టుకుంటాము.
హ్మ్. హ్మ్.
ఆ గ్రహానికి సంబంధించిన ఫ్రీక్వెన్సీ మన శరీరానికి యాక్టివేట్ అవుతుంది, శరీరంలోకి వస్తాయి. అప్పుడు మనం చెప్పినట్టు ఆ గ్రహానికి సంబంధించిన బాధలు పోతాయి. ఈ నీలం స్టోన్ కూడా పురుషులు అయితే కుడి చేయి మధ్య వేలుకు, లేడీస్ అయితే ఎడమ చేయి మధ్య వేలుకు ధరించాలి.
హ్మ్. హ్మ్.
ఇది శనివారం రోజు పెట్టుకోవాలి ఫస్ట్ డే. అయితే ఇది నువ్వులకు వైబ్రేషన్ ఉండాలి, మీ యొక్క డిఎన్ఏకు సూటబుల్ కావాలి. నా దగ్గర ఉన్న యాభై వంద స్టోన్లకి చెక్ చేసి తీయడం జరుగుతుంది. అందరూ ఏం చేస్తారంటే బయట ఏదో స్టోన్ అంటే ఇట్లా స్టోన్ ఇచ్చేస్తారు, అది ఒరిజినల్ డూప్లికేటా కూడా తెలియదు.
హ్మ్.
ఒరిజినల్ డూప్లికేట్ తెలాలంటే ఈ నువ్వులతోటి టెస్ట్ చేయాలి. టెస్ట్ చేస్తే దీనికి ఓపెన్ అయితేనే ఆ స్టోన్ ఒరిజినల్, లేకపోతే కాదు.
హ్మ్. ఓకే.
ఇట్లా వైబ్రేషన్ ఉంటే ఒరిజినల్, లేకపోతే డూప్లికేట్.
హ్మ్.
అందులోకి వెళ్ళి మళ్ళీ మీ డిఎన్ఏ సంబంధించి తీసి ఇస్తే ఓకే. అయితే నా దగ్గరకు వచ్చే వంద మందిలో నా దగ్గరకు వచ్చే రోజు ఐదు ఒక ఆరు మంది నుంచి ఏడు మందికి చూస్తాను నేను రోజు జాతకాలు. అందులో ఐదు మంది శనికి సంబంధించిన వాళ్ళే వస్తారు.
హుహు.
శనిగ్రహం బాగాలేక డబ్బు సమస్యతోటి వస్తారు. కాబట్టి నా దగ్గరకు వచ్చే ఏడు మందిలో కూడా ఐదు మందికి నీలం స్టోనే వస్తుంది. నేను నీలం స్టోన్ రిక్వైర్మెంట్ చేస్తే భయపడతారు ఫస్ట్, సార్ ఇది పెట్టుకోవద్దంట అంటారు.
హ్మ్.
మీరు పెట్టుకున్నాక మాట్లాడండి, డబ్బు ఎట్లా రాదని నేను చూస్తాను అంటే ఆటోమేటిక్ డబ్బు వచ్చేస్తుంది అది పెట్టుకున్నాక.
హ్మ్. ఓకే.
ఈ స్టోన్ పెట్టుకున్నాక నేను డిఎన్ఏతో టెస్ట్ చేసి ఇచ్చినాక వన్ వీక్లో దీని యొక్క ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే డబ్బు రావడం స్టార్ట్ అవుతుంది. మీకు ఎవరైనా డబ్బు బాకీ ఉండి ఇచ్చేది వాయిదాలు వేస్తుంటే డబ్బు ఇస్తాడు వాడు.
హ్మ్.
మీరు మీ మీద టార్చర్ ఉండి డబ్బుకు బాగా ఇబ్బంది పెడుతుంటే వాడు అడగడం మానేస్తాడు.
హ్మ్.
ఈ గ్రహము ఆ యొక్క ప్రభావం చూపిస్తుంది వెంబడే. అంటే మీ mind first mental stress cool అవుతుంది.
ఓహ్!
పెట్టుకున్న వన్ వీక్లో మీరు అంతా చేంజెస్ వచ్చేస్తుంది. నా దగ్గరకు వచ్చిన ఒక క్యాండిడేట్ ఫస్ట్ వచ్చినప్పుడు రోడ్డు మీద బికారిగా తిరుగుతుండే, త్రీ ఇయర్స్ బ్యాక్ ఎస్టీ.
హ్మ్.
అతను ఇప్పుడు బెంజ్ కార్లో తిరుగుతుండు.
ఓహ్!
చెప్తాడు సార్ దగ్గరకు వస్తే స్టోన్ మహిమ అంటాడు, ఇట్లా చూపిస్తాడు నేను ఎవరికైనా సజెస్ట్ చేస్తుంటాడు.
హ్మ్. ఓహ్!
అంటే ఆ స్టోన్ పెట్టాక అతను బికారి పోయి ఆ స్టేజ్కి వెళ్ళిపోయాడు. అంటే రియల్ ఎస్టేట్ చేసిండు బాగా.
హుహు.
డబ్బు ఎట్లా వస్తుంది? ఇది పెట్టుకొని ఇంట్లో కూర్చుంటే డబ్బులు రావు, పని చేయాలి.
అవును.
నేను స్టోన్ వేసిన ఇంట్లో కూర్చుంటే డబ్బులు రాకపోయాసారంటే కాదు, ఇది పెట్టుకున్నాక మీకు మార్గం ఏర్పడి వర్క్ దొరుకుతుంది, ఆ వర్క్ చేసుకుంటూ పోతే డబ్బు వస్తుంది.
ఓకే. ఓకే.
అయితే ఇట్లా నీలం స్టోన్ పెట్టుకుంటే మీకు డబ్బు సమస్య అవుతుంది. ఎవరికైతే డబ్బు సమస్య ఉంటుందో వాళ్ళకి కంపల్సరీ నీలం స్టోన్ వస్తుంది. శనికి సంబంధించిన బాధలు ఉంటాయి. అయితే దీని ద్వారా అన్ని రకాలుగా సమస్యలు వస్తాయి. స్టోన్లలో ఇదే రారాజు, ఈ వీడే డబ్బు ఇస్తాడు, శని దశలో డబ్బు సంపాదిస్తాము. అయ్యో నాకు శని దశ నడుస్తుంది ఎట్లా అని బాధపడొద్దు. దశ నడుస్తున్నా, అంత దశ నడుస్తున్నా, ఏలినాడు శని ఇట్లా అని చెప్పి బాధపడుతుంటారు. శని ఎప్పుడు పోతా అంటుంటారు. శని దశ స్టార్ట్ అయిందంటే సంతోషపడాలి, డబ్బు బాగా సంపాదిస్తాం.
హ్మ్.
దానికి ఉదాహరణ నేనే, నా శనిగ్రహం నడుస్తుంది, ఇంకా ఎనిమిది సంవత్సరాలు ఉంది.
హ్మ్. ఓహ్!
కాబట్టి ఈ స్టోన్ పెట్టుకుంటే డబ్బు సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మా దగ్గరకు వస్తే చెక్ చేసి మీకు నీలం స్టోన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ స్టోన్ పెట్టుకుంటే మీకు ఎంబడే డబ్బు సమస్య తీరి డబ్బు రావడం జరుగుతుంది. జాబ్లో ప్రమోషన్లు, ఈ రాజకీయంలో ఎదుగుదల. రాజకీయ నాయకుడు కూడా శని బాగాలేకపోతే అట్టడుకు వెళ్ళిపోతాడు, డౌన్ఫాల్ అయిపోతాడు. కాబట్టి రాజకీయ నాయకులు కూడా శని గ్రహం బాగాలేకపోతే ఇబ్బంది పడతారు.
హ్మ్.
నేను పోయిన టర్మ్లో సర్పంచ్ ఎలక్షన్లో నా దగ్గరకు ఒక క్యాండిడేట్ నేను సర్పంచ్ రావడం వద్దా సార్ అని అడిగితే చూసి అతనికి నీలం స్టోన్ పెట్టడం జరిగింది. అతను అసలు ఊకే జస్ట్ అడగడానికి వచ్చిన దగ్గరికి పోటీ చేస్తున్నా వద్దా అని. అతను కూడా నా పేరే పోటీ చేసిండు, సర్పంచ్ అని టర్మ్ కూడా అయిపోయింది ఫైవ్ ఇయర్స్.
హుహు. ఓకే.
దిగ్విజయంగా ఫైవ్ ఇయర్స్ సర్పంచ్ టర్మ్ కూడా చేసిండు. అది ఈ నీలం స్టోన్ పెట్టినందుకే.
ఓకే. సో నెక్స్ట్ గురుగారు.
దీని తర్వాత నెక్స్ట్ శుక్రగ్రహము.
హ్మ్.
శుక్రుడు అంటే వీనస్.
హ్మ్.
వీనస్ అంటే తెల్ల బెబ్బలు.
హ్మ్.
తెల్ల బెబ్బలకు వైబ్రేషన్ ఉండాలి. ఈ శుక్రగ్రహానికి సంబంధించింది వజ్రం, ఇంగ్లీష్లో అయితే డైమండ్ అంటాము. ఈ డైమండ్స్ అనేటివి ఇక్కడ ఉన్నాయి. ఇవి బయట చిన్న చిన్నగా ఉంటాయి మన ముక్కు పుల్లలాగా కాబట్టి.
హ్మ్.
పెద్ద డైమండ్లు కావాలంటే లక్షల్లో ఉంటాయి. వాటిని మేము కూడా డిస్ప్లే చేయలేము, తెచ్చుకోలేము.
హ్మ్. <chuckles>
కాబట్టి సెంట్లలోనే మనం పెట్టుకోవాల్సి వస్తుంది. చాలా కాస్ట్లీ ఉంటుంది, సెంట్లలోనే పెట్టుకోవాల్సి వస్తుంది. వజ్రం అంటేనే చాలా అన్ని స్టోన్లల్లో అది
Powerful and costly.
Powerful, cost ఎక్కువ.
ఆ! <chuckles> కాస్ట్.
కాబట్టి దీన్ని సెంట్రల్లో పెట్టుకోవాలి, పవర్ బాగా పనిచేస్తుంది. ఈ క్యారెట్లలో కావాలంటే ఇక స్పెషల్గా డబ్బులు కట్టి తెప్పించుకోవాల్సి వస్తుంది. ఇంకా ఈ బెబ్బాలకు వైబ్రేషన్ ఉంటే స్టోన్ ఒరిజినల్, డైమండ్ ఒరిజినల్. ఇంకో డైమండ్ లీడ్ ఉన్నాయి. వీటి మీద ఇట్లా పెడితే ఓపెన్ అయిపోతే డైమండ్ ఒరిజినల్, లేకపోతే డూప్లికేట్. ఒకటి పెట్టి కూడా చూపిస్తాను ఇక్కడ. ఇలా ఓపెన్ అయిపోతే ఒరిజినల్ డైమండ్, లేదా డూప్లికేట్.
హ్మ్.
అదే ఈ శుక్రగ్రహం బాగాలేకపోతే ఏమైందంటే ఫస్ట్ పెళ్ళి కాదు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ. పెళ్ళి ఎందుకు కాదంటే వాళ్ళకి ఫీలింగ్స్ అనేటివి బంద్ అవుతాయి. అంటే ఎదుటి వ్యక్తి మీద అట్రాక్షన్ ఉంటేనే పెళ్లి చేసుకోవాలన్న కోరిక పుడుతుంది, కోరిక పుడితేనే పెళ్ళి అవుతుంది.
హ్మ్.
ఎప్పుడైనా సరే కోరిక ఉంటే నేను పెళ్లి చేసుకుంటా అంటా, మనోడు పెళ్లి చేసుకుంటా అంటలేడు, అట్లా ఆ కోరిక అనేది ఉండాలి మనిషికి.
<laughs>
అంటే శుక్రుడు బాగాలేకపోతే కోరిక అనేది ఉండదు. అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ శుక్రగ్రహం బాగాలేకపోతే పెళ్లి వాయిదా పడుతుంది. అసలు పెళ్లి కాన్సెప్ట్ అయితే కోపం వస్తుంది వాళ్ళకి, ఏ పెళ్ళి వద్దు నాకు అంటాడు.
హ్మ్.
అంటే ఫీలింగ్స్ ఉండవు వాళ్ళకి. శుక్రగ్రహానికి సంబంధించిన డైమండ్ చెక్ చేసి ఈ డైమండ్ వాళ్ళ చేతికి పెట్టేస్తే పెట్టుకున్న మూడు నెలల్లో పెళ్లి అయిపోతుంది.
హ్మ్.
నా దగ్గరికి ఎవరు వచ్చినా సరే పెళ్లి కాని వాళ్ళు ఉంటే ఎంత పెద్ద క్రిటికల్ అయినా సరే త్రీ మంత్స్లో మ్యారేజ్ అయిపోతుంది.
ఓహ్!
వాళ్ళు కుంటోళ్ళు గుడ్డోళ్ళు ఉన్నా సరే మ్యారేజ్ కంపల్సరీ అవుతుంది. అంటే వాళ్ళు చేసుకున్న వాళ్ళు ఎవరెవరు వచ్చేస్తారు వాళ్ళ దగ్గరికి.
హ్మ్. ఓకే.
బాగా డబ్బిస్తుంది, ఇది కూడా శుక్రుడు కూడా డబ్బిస్తాడు. భార్యాభర్తలు కొట్లాటుంటే కొట్లాటలు బంద్ అవుతాయి, సంసారాలు మంచిగా ఉంటారు. ఎక్కువ శాతం విడాకులు అవుతున్నాయి.
హ్మ్.
ఎందుకైతున్నాయంటే అందరూ డబ్బు ఉండి డైమండ్స్ పెట్టుకుంటారు శరీరం మీద. అవసరం లేనిది కూడా డైమండ్ శరీరం మీద వేసుకుంటే ఎక్సెస్ అయిపోయి భార్యాభర్తలు విడిపోతారు. అంటే అది ఎక్కువ అవుతుంది. ఏదైనా మనం అతి తింటే అజీర్తి అవుతుంది.
<chuckles>
అలానే వజ్రాలు కూడా శరీరం మీద ఎక్కువ వేసుకుంటే భార్యాభర్తలను సఖ్యత కోల్పోయి విడిపోతారు. అదే భార్యాభర్తలు కొట్లాడుతుంటే ఎవరికైతే శుక్రుడు బాగాలేడో వాళ్ళకి డైమండ్ పెట్టేస్తే సఖ్యత పెరిగి మంచిగా సంసారం చేసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు జనరల్‌గా డైమండ్ నెక్లెస్ అని, డైమండ్ రింగ్స్ అని పెట్టుకుంటూ ఉంటారు కదా! స్టైల్.
అందుకే అందరు విడిపోతారు.
ఎవరుంటారు జంటలు వన్ ఇయర్ కన్నా ఎక్కువ ఉంటారు, లేదు సంసారం చేయట్లేదు.
ఇప్పుడు ఎంగేజ్‌మెంట్స్ వాటిల్లో కూడా diamond rings.
ఎంగేజ్మెంట్కి ఇచ్చే couples diamonds fake, Diamonds కావాలి.
Okay. రియల్ డైమండ్స్ కూడా చేయించుకుంటారు గదా!
చేపించుకుంటే అది వేరు. మామూలుగా కపుల్స్ రింగ్స్ అన్ని ఉంటారు, అవి డైమండ్ కావు, అయితే ఫేక్ రింగ్లు అయితే స్టోన్ గాజు ముక్కలు. నేను చే చేసాగా మస్తుగా
నాది రియల్ డైమండ్సే.
చెక్ చేసే తెలుస్తుంది.
<chuckles> ఇది రియలే గురువుగారు.
ఇక్కడ పెట్టండి చెక్ చేస్తా, అరే ఇక్కడ పెట్టండి తెలుస్తుంది ఇప్పుడే ఒరిజినల్ డూప్లికేటా. మీరు అంత దాకా ఎందుకు పోతురు? ఇక్కడ పెట్టండి, ఓపెన్ అయితే ఒరిజినల్, లేదంటే డూప్లికేటు. దీనికి అన్నీ ఎన్ని ఉన్నాయి? మొత్తం మీద ఒక ఇరవై ఉన్నాయి, ఇరవై ఎక్కడ ఇరవై మస్తుగా యాభై ఉన్నాయి అన్నీ కలిపి.
హ్మ్. <chuckles>
ఇప్పుడు ఈ వెబ్బాలకు ఓపెన్ అయితే ఇది ఒరిజినల్, లేదంటే గాజు ముక్క. దీనికి వైబ్రేషన్ ఉంటేనే ఒరిజినల్ ఉన్నది.
<chuckles> ఓకే.
ఇట్లా ఇట్లా వైబ్రేషన్ ఉండాలి, ఉంటే ఒరిజినల్, లేదంటే
హ్మ్.
డైమండ్ కాదు. అది ఏమన్నా వచ్చిందేమని చూసా, ఒరిజినలే. మరి మీరు ఆ డైమండ్ పెట్టుకుంటే ఫీలింగ్స్ బంద్ అవుతుంది, ఎక్సెస్ అయిపోతుందిగా.
<laughs> ఇప్పుడు నాకేం పెళ్లి మీద అంత పెద్ద ఫీలింగ్స్ లేవు.
అదే మరి అది పెట్టుకుంటే బంద్ అయిపోతుంది, అంటే ఉల్టా అవుతుంది, ఉల్టా అవుతుంది.
ఆ! అవసరం లేదిప్పుడు. ఓ ఓ పర్వాలేదు.
అయితే పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉన్నా, పెళ్లికి ఇబ్బంది పడుతున్నా, పెళ్లి కావాలన్నా, భార్యాభర్తలు కొట్లాడుతున్నా, ఈ శుక్రగ్రహానికి సంబంధించిన డైమండ్ పెట్టుకుంటే వాళ్ళు కొట్లాటలు బంద్ అయిపోతే ఆరోగ్యంగా ఉంటారు. ఇది అనారోగ్య సమస్యలు కూడా తగ్గిస్తుంది, డబ్బు కూడా బాగానే వస్తుంది.
హ్మ్.
ఇది కూడా
సో, ఇప్పుడు కాపురం బావుండాలి అంటే మొగుడు పెళ్ళాం ఇద్ ఇద్దరు పెట్టుకోవాలా?
వజ్రం పెట్టుకోవాలి. ఇద్దరిలో ఒక్కరికే బాగుండదు, ఎవరికి ఒక్కరికే శుక్రగ్రహం బాగాలేకపోతే కొట్లాడుతుంటారు.
ఓకే.
ఆ ఒక్కరిని సెట్ చేసి స్టోన్ పెట్టేస్తే కొట్లాడుకోవడం అనేది బంద్ అవుతుంది, సఖ్యత పెరుగుతుంది ఇద్దరికి.
ఓకే.
లేకపోతే రాత్రి కూడా ఇద్దరు పట్టించుకోరు, పట్టించుకో కొట్లాడు. భార్యాభర్త ఎప్పుడు కొట్లాట వస్తుంది, ఒకరి మీద ఒకటి అట్రాక్షన్ తగ్గిపోతే నాకు కోపం వస్తుంది, నన్ను పట్టించుకుంటలేమంటారు.
ఓకే. హ్మ్.
అంటే మనకి ఏదో పని ఉంటుంది, ఆ గ్రహం అట్లా చేస్తుంది, క్రియేట్ చేస్తుంది బయట పని.
హ్మ్.
టైంకి ఇంటికి రాకపోవడం, భార్య మాట వినకపోవడం, లేదా భార్య మాట భర్త వినక భర్త మాట భార్య వినకపోవడం, ఇవన్నీ ఇబ్బందులకు ఈ వజ్రం పెడితే వాళ్ళలో అట్రాక్షన్ పెరిగిపోయి ఈ కోపం ఇవి తగ్గిపోయి మంచిగా ఉంటుంది.
ఓకే. ఓకే.
దానికి ఈ వజ్రం పెట్టుకోవాలి. వజ్రం పెట్టుకున్నాక అన్ని రకాలుగా ఈ పిల్లలు కావడానికి కూడా శుక్రుడు సహకరిస్తాడు. శుక్రుడు బాగుంటేనే సంసారం ఉంటే సంసారం అంటే పిల్లలు అవుతారు.
హుహు.
కాబట్టి శుక్రగ్రహం కంపల్సరీ డైమండ్ పెట్టుకోవాలి. ఎవరు అలాంటి వాళ్ళు ఉండి మన దగ్గరికి వస్తే చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. పెళ్ళి అయిపోతుంది, పిల్లలు అవుతారు, కొట్లాటలు బంద్ అవుతాయి, డైవర్స్ దగ్గరికి వస్తే కూడా ఆగిపోతుంది. కాబట్టి మీరు ఎవరున్నా సరే రావచ్చు మన దగ్గర.
ఓకే. నెక్స్ట్ గురుగారు?
దాని తర్వాత జూపిటర్.
హ్మ్.
జూపిటర్ అంటే గురుడు.
గురుడు.
గురుగ్రహం అంటే శనిగలు,
హ్మ్.
నవధాన్యాల శనిగలు. ఈ గురుగ్రహం బాగాలేకపోతే ఏమవుతుందంటే మన మాట్లాడే స్కిల్స్ కరెక్ట్ ఉండవు.
హ్మ్.
మస్తు మాట్లాడతాడు వాడు వల్గర్గా, అంటే పనికిరాని ముచ్చట మాట్లాడతాడు.
హ్మ్.
అంటే మనం ఏమైనా పోయి మీటింగ్లో మాట్లాడినా పనికిరాని విషయాలు మాట్లాడతాం, అవసరం వచ్చింది మాట్లాడము. ఏమైనా ఇంటర్వ్యూ పోయినా అన్ని మాట్లాడతాం, అసలు చెప్పకుండా వస్తాం, ఇంటర్వ్యూ ఫెయిల్ అవుతాము.
హ్మ్.
చదువులో చదువుతాడు కానీ వాడు ఎగ్జామ్లో తక్కువ మార్కులు వస్తాయి. అంటే correct step by step answer రాయలేకపోవడం, పబ్లిక్లో సరిగా మాట్లాడకపోవడం ఇలాంటివి అవుతుంది.
అవును.
కొంతమంది ఎప్పుడు డిమ్ముకుంటారు మాట్లాడకుండా. వానికి గురుగ్రహం బాగాలేకపోతే మాట్లాడలేకపోతాడు. అప్పుడు ఏంది, మనం ఈ గురుకు సంబంధించిన ఇది కనక పుష్యరాగం, దీన్ని కనక పుష్యరాగం అంటాము.
Yellow sapphire. హ్మ్.
ఈ కనక పుష్యరాగము వాళ్ళ యొక్క కుడి చేయి చూపుడు వేలు కట్టాలి, లేడీస్ అయితే ఎడమ చేయి చూపుడు వేలు కట్టాలి.
హ్మ్.
పెడితే ఈ గ్రహం యొక్క ఎఫెక్ట్ పోయి వాళ్ళు బాగా స్కిల్స్ బాగా మాట్లాడగలుగుతారు, నలుగురిలో బాగా వాళ్ళు చెప్పాలి చెప్పగలుగుతారు, జాబ్లో ఇబ్బంది ఉండదు. ఆ గ్రహానికి సంబంధించిన ఇబ్బందులు తొలగి వాళ్ళు హై లెవెల్ పొజిషన్కి వెళ్తారు. స్కిల్స్ బాగానే స్టెప్ బై స్టెప్ హై లెవెల్కి వెళ్ళి జాబ్లో ప్రమోషన్ కానీ చదువు కానీ బాగా ఉంటుంది. దీనికి ఇది వైబ్రేషన్ ఉండాలి శనిగలకు. శనిగలకు వైబ్రేషన్ ఉంటే ఒరిజినల్ అంటే దీన్ని కనకపుష్య రాగం అంటారు, ఇంగ్లీష్లో అయితే ఎల్లో సఫైర్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ స్టోన్ పెట్టుకుంటే వాళ్ళు అన్ని రకాలుగా ఉంటారు. ఇది కూడా కాస్ట్లీ స్టోను, డైమండ్ తర్వాత ఇది డైమండ్ కన్నా కొద్దిగా తక్కువ కాస్ట్ ఉంటుంది.
అవును.
అదే ఇది కూడా
ఎంత ఉంటది గురువుగారు జనరల్‌గా?
మామూలుగా క్యారెట్ వచ్చేసి మూడు వేలు నాలుగు వేలు ఓవర్ పదివేలు కూడా అమ్ముతారు. నేను ఒకసారి నాకు అవసరం వచ్చి కనకపుష్యరాగం అయితే థర్టీ థౌసండ్ చెప్పి ఈచ్ క్యారెట్, అంటే మూడు క్యారెట్ అంటే వన్ ల్యాక్ చెప్పి తీసుకోలేదు నేను.
హుహు.
వన్ ల్యాక్ అంటే పెట్టలేం కదా, అంటే ఇది వన్ ల్యాక్ కూడా ఉంటుంది.
అవును.
అంటే దానిలో క్వాలిటీ డిజైన్ బట్టి ఉంటుంది.
హ్మ్.
మనమేది అందరికీ సూటబుల్ అయ్యే రేట్ ఉండేటి పెడతాము, మ్యాక్సిమం బయట డూప్లికేట్ కనబడతాయి. ఈ కనకపుష్య రాగము మామూలుగా బయట అందరు ఇస్తారు కానీ అన్నీ కలర్ రాళ్ళు అమ్ముతారు. అయితే ఈ ఒరిజినల్ అనేటివి డిమ్ ఉంటాయి, తేజుగా ఉండవు.
హ్మ్.
ఎప్పుడైతే స్టోను డిమ్ముగా ఉంటుందో ఒరిజినల్ ఎక్కువ అట్రాక్టివ్ మెరుస్తుంటుందో అది మటుకు డూప్లికేట్. అయితే దానికే రేట్ ఎక్కువ చెప్పి అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటారు. అందరు అలాంటివి కొనుక్కుంటారు.
హ్మ్.
బాగా అట్రాక్ట్ ఉండాలి, బంగారు పెడితే బాగా మెరవాలి, మంచిగా ఉండాలి అనుకుంటారు. అసలు ఒరిజినల్ స్టోన్ అనేది ఏదైనా సరే డిమ్ముగా ఉంటుంది.
హ్మ్.
ఒరిజినల్ మైనింగ్ కాబట్టి దాంట్లో షైనింగ్ తక్కువ ఉంటుంది. డూప్లికేట్ గాజు ముక్కలు తయారు చేస్తే షైనింగ్ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి దీన్ని చెక్ చేసి మీ డిఎన్ఏ తోటి ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు మన గురుబలం పెంచుకోవడానికి మనం పెట్టుకోవచ్చా?
దీన్ని గురుకే కదా పెట్టుకునేది, గురు కోసం పెట్టుకుంటే మనం స్కిల్స్ బాగా మాట్లాడతాము.
అదే అంటే ఎవరైనా పెట్టుకోవచ్చు.
దానికి సంబంధించిన ఇది శరీరానికి సంబంధించిన ఆర్గాన్స్ కూడా ఇబ్బంది తగ్గుతుంది.
హ్మ్.
ఆర్గాన్స్ ఎప్పుడైతే షట్చక్రాలు బ్యాలెన్స్ అయితే ఇవన్నీ ఇది వీటితో స్టోన్లతోటి పెట్టుకోకనే అందరు ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్. హ్మ్.
కంపల్సరీ పెట్టుకుంటేనే వాళ్ళ యొక్క ఈ ఇబ్బందులు పోతాయి, చదువులో బాగా రాణిస్తారు, జాబ్ వస్తుంది, అన్నీ వస్తాయి.